Hi friends, welcome to my channel. కోటీశ్వరాలై తన విజయానికి కారణం తన భర్త అని మీడియా ముందు చెప్పిన మీనా షాక్లో ప్రభావతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు మీనా కోటీశ్వరాలు ఎలా అయింది? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఒకరోజు ప్రభావతి రోహిణి సరిగ్గా బ్యూటీ పార్లర్కి వెళ్తున్నప్పుడు, నిజంగా నువ్వు ఈ వృత్తి చేస్తున్నందుకు చాలా గర్వపడాలి. కొంతమంది ఉంటారు పూలమ్ముకొని ఇంట్లో వంటలు చేసుకొని అలాగా ఎప్పుడూ కూడా ఒకళ్ళ మీద ఆధారపడి ఉంటారు తప్ప వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలేరు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతిని అంటూ ఉంటాడు బాలు అయితే, ఇంతకీ మీరు బయటకు వెళ్ళి ఏ ఉద్యోగం వెలగబెడుతున్నారో అమ్మగారు అని బాలు అయితే ప్రభావతిని అడుగుతూ ఉంటాడు. ఇక అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మరి మీ కాళ్ళ మీద మీరు నిలబడలేదే, మొత్తం నాన్న మీదే ఎందుకు ఆధారపడ్డావు నువ్వు అని అనంగాల్ని, ఏదో మాట అనేస్తున్నాం కదా, ఏదో ఒక మాట మీనాని అనాలి కదా అని అవమానిస్తున్నావు, కానీ అది నీకు కూడా తగులుతుందని ఒక్కసారి ఆలోచించుకోమ్మా అని అంటూ, మీనా ఇలాంటి వాళ్ళ మాటలు నువ్వేమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు, నీ పని నువ్వు చేసుకు వెళ్ళిపో అని, నాకు బాడీగుంది నేను వెళ్ళొస్తాను, రావడానికి లేట్ అవుతుంది అని బాలు అయితే మీనాకి చెప్పేసి వెళ్ళిపోతాడు. అప్పుడే ఈ ప్రభావతి ఈ బాలుగాడి ఇంట్లో ఉన్నప్పుడు దీన్ని ఏమన్నా అంటే ఇలాగే చేస్తున్నాడు వీడు, ఈసారి చూసి అనాలి అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక బాలు ఇక బాడీకి వెళ్ళినప్పుడు తన కారులో భార్యాభర్తలు ఇద్దరూ కూడా కూర్చుంటారు. అలా కూర్చున్నప్పుడు అప్పుడే భార్య అయితే అంటూ ఉంటుంది, ఈరోజు నేను కుకింగ్ వీడియో పెట్టలేదండి యూట్యూబ్లో, త్వరగా వెళ్ళాలి, టైం అయిపోతుంది, సిగ్నల్ కూడా లేదు అని కంగారు పడుతూ ఉంటుంది ఆమె అయితే. అప్పుడే ఇక బాలు అయితే, అదేంటమ్మా యూట్యూబ్లో పెట్టకపోతే ఏమైంది చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. లేదు, ఈరోజు నేను ఇలా ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం నేను చేసే వంటల వీడియోసే. యూట్యూబ్ నాకు చాలా అవకాశం ఇచ్చింది, దాంట్లో నేను చేసిన వంటలన్నీ కూడా పెడితే అప్పుడు ఎక్కువ యూస్ వచ్చి డబ్బులు కూడా వస్తున్నాయి. లేకపోతే ఈయనకి వచ్చే అరకొర జీతం వల్ల కుటుంబం నడిచేది కాదు. ఈయన కూడా నాకు సహాయం చేస్తారు, నాకు కావాల్సిన వీడియోలు తీస్తారు, అలాగే చాలా హెల్ప్ చేస్తారు అని అంటూ ఉంటుంది. వంట బాగా చేస్తే అలా వీడియోలు పెట్టుకోవచ్చా అని అంటూ ఉంటాడు బాలు అయితే. తప్పకుండా, మీ వైఫ్ కూడా ఒకవేళ వంటలు బాగా చేస్తే తన చేత కూడా ఇలా పెట్టించండి, 10 మందిలో ఆడపిల్లకి గౌరవం కూడా ఉంటుంది. సరే అన్నా నేను వెళ్ళొస్తాను అని వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే బాలుకైతే ప్రభావతి మీనాని అన్న మాటలు గుర్తుకొస్తాయి. అప్పుడే మీనా చేత ఇలా వంటల వీడియోలు యూట్యూబ్లో పెట్టిస్తే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందని బాలుకి నమ్మకం కుదురుతుంది. అప్పుడే ఇక బాలు అయితే వెళ్తాడు మీనా దగ్గరికి. మీనా దగ్గరికి వెళ్ళి తను తీసుకొచ్చిన గిఫ్ట్ని మీనాకి ఇస్తాడు. అప్పుడే మీనా, ఏంటి నాకు గిఫ్ట్ తీసుకొచ్చారా అని అంటూ ఉంటుంది. అవును, ఓపెన్ చేసి చూడు అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేయంగానే దాంట్లో సెల్ ఫోన్ అయితే ఉంటుంది. ఈ రోజు నుంచి నువ్వు వండిన ప్రతి వంట కూడా ఈ ఫోన్తో వీడియో తీసి యూట్యూబ్లో పెడుతున్నావు అని అంటూ ఉంటే, అవునా, యూట్యూబ్లో పెట్టాలా, ఎందుకలాగా అని అనగానే అప్పుడే మౌనిక వస్తుంది. ఎందుకంటే నీకు అది ఒక జాబ్ లాంటిది వదిన. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వారి వారి టాలెంట్లను ఇలా యూట్యూబ్లో వీడియోలు పెట్టి అందరికీ కూడా తెలిసేలా చేస్తున్నారు. నిన్ను అందుకే అన్నయ్య యూట్యూబ్లో పెట్టాలనే నీకు ఫోన్ కూడా కొనిచ్చాడు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. ఇక మౌనిక అలా అనగానే అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు బాలు, నువ్వు దీంట్లో సక్సెస్ అవ్వాలి అని అంటూ ఉంటాడు. నిన్ను హేళన చేసిన వాళ్ళు నిన్ను గ్రేట్ అని పొగడాలి, అదే నా కోరిక అని బాలు అనేసరికి అప్పుడే ఇక మీనా అయితే బాలుని కౌగిలించుకొని అంటూ ఉంటుంది, నిజంగా మీరు నా భర్తగా దొరకడం నా అదృష్టమని. ఇక మీనా అయితే తను చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక మీనా అలా ఎమోషనల్ అవ్వంగానే అప్పుడు ఇక బాలు కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. అలా కొన్ని రోజులు వీడియోలు తీస్తూ ఫోన్లో అన్ని వీడియోలు పెడుతూ చాలా సక్సెస్ అయిపోతుంది మీనాలో యూట్యూబ్ అయితే. అప్పుడే ఇక బాలు చాలా ఆనందపడుతూ ఉంటాడు. నిజంగా నువ్వు చాలా గ్రేట్, చాలా కష్టపడుతున్నావు, నీ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇదంతా గమనిస్తున్న రోహిణి, అత్తయ్య మీనా తన వంటలన్నీ కూడా యూట్యూబ్లో పెడుతుంది, ఈ వీడియోలు చూడండి అని అంటూ ఉంటే అది చూసి ప్రభావతి అయితే, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఈ వంటలు చేసి యూట్యూబ్లో పెట్టడం ఏంటి, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పాల్సిన అవసరం నీకు లేదా, ఇవాళతో ఇదంతా ఆపేసాయి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆపే పరిస్థితే లేదు అని బాలు అయితే వచ్చి అంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అసలు ఏంటిది, అయినా అందరికీ కనిపించేలా ఈ వంటలు చేయడం ఏంటి, కనిపించి మాట్లాడడం ఏంటి అని అనగానే, మరి నీ పెద్ద కోడలు బ్యూటీ పార్లర్లకి వచ్చిన వాళ్ళు కాళ్ళు పట్టడం, లేకపోతే వాళ్ళ కాళ్ళు మసాజ్ చేయడం, ఇదేమన్నా నీకు కరెక్ట్గా అనిపిస్తుందా, దానికన్నా ఇది రైటే కదా అని అంటూ బాలు అయితే ప్రభావతికి షాకిస్తాడు. ఇంతలో అప్పుడే మీనా అయితే, చూడండి ఈసారి మనకి అమౌంట్ వచ్చింది, ఎంత వచ్చిందో చూడండి, 2 లక్షలు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు చాలా ఆనందపడుతూ ఉంటాడు. 2 లక్షల డబ్బు సంపాదించిందని మీనా చూసి ప్రభావతి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. అలా కొన్ని రోజులు అంతా కూడా సక్సెస్ అయ్యి చాలా డబ్బులు సంపాదిస్తుంది మీనా అయితే. అప్పుడే మీనా సక్సెస్ని అందరికీ తెలిసేలా చేయాలని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే తనని ఇంటర్వ్యూ చేస్తాయి. అప్పుడే ఇక మీనా అయితే అంటూ ఉంటుంది వాళ్ళతో, ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండి ఇలా సంపాదించడానికి కారణం నా భర్తే. నిజంగా నా భర్త నాకు దొరకడం చాలా అదృష్టం. ఇలాంటి అదృష్టవంతుడికి నేను భార్యనవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది అని బాలు గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది మీనా అయితే. కొంతమంది ఈయన్ని నష్టజాతకుడని అంటూ ఉంటారు. ఈయన ఎక్కడున్నా కలిసి రాదని ఎప్పుడూ కూడా ఆయన్ని మాటలతో అవమానిస్తూ ఉంటారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, నిజంగా ఈయనంత అదృష్టవంతుడు ఎవ్వరూ లేరు. ఈయన ఎక్కడైతే ఉంటారో అక్కడే ఆనందం సంతోషం ఉంటుంది. నా భర్తే నాకు అదృష్టం అంటూ మీనా అయితే బాలు గురించి చెప్తూ ఉంటుంది. అది విని ఇక ప్రభావతి తన గురించే మాట్లాడుతుందని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఉంటుంది మీనా అయితే. మరి మీ అత్తయ్య గారు ఎప్పుడు మీకు సపోర్ట్ చేయలేదా అంటే, మా అత్తయ్య గారు సపోర్ట్ చేశారు. మా అత్తయ్య గారు అన్న మాటకి నేను ఈరోజు ఇంతకి ఎత్తుకి ఎదగడానికి కారణం అని మీనా అయితే అంటూ ఉంటుంది. మరి మీ అత్తయ్య గారిని పరిచయం చేయరా అని అనగానే అప్పుడే ఇక మా అత్తయ్య గారిని ఎందుకు పరిచయం చేయను, అక్కడ దూరంగా కూర్చొని చూస్తున్నారు కదా, తనే మా అత్తయ్య గారు, పేరు ప్రభావతి, ఆమె నిజంగా చాలా మంచిది అని అంటూ ప్రభావతి గురించి కూడా గొప్పగా చెప్తూ ఉంటుంది మీనా అయితే. అందరూ కూడా మీనా మీ కోడలుగా రావడం మీ అదృష్టమని అనుకుంటున్నారా అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి మీనా నా కోడలుగా రావడం అదృష్టమే అని మీడియా ముందు చెప్తుంది. దాంతో రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.